హలో అందరికీ, welcome back to my channel. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పరాటాస్లో ఇదొక వెరైటీ. మనం ఇదివరకే చాలా రకాలైన పరాటాస్ వీడియోస్ని అయితే నేను అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి లోకీ పరాటా అంటారు. ఇక్కడ లోకీ అంటే సొరకాయ, ఇంగ్లీష్లో అయితే దీన్ని బాటిల్ గార్డ్ అంటారు. ఒకసారి దీంతో కూడా మనము పరాటాసు ట్రై చేసామంటే చాలా బాగుంటాయి. అలాగే చాలా ఈజీగా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. అలాగే వీటి రుచి కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ ఫిల్లింగ్ అనేది చపాతీ లోపల ఎంత చక్కగా ఉందో. దీన్ని మనము నార్మల్గా టొమాటో చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఒక పాత్రలో 2 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే తీసుకుని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే కొద్దిగా సాల్ట్ అయితే వేసి దీన్ని నార్మల్గా మనము చపాతీ పిండిలాగా అయితే దీన్ని చక్కగా కలిపి అయితే ఒక 10-15 నిమిషాలు పక్కనైతే ఉంచుకోవాలి. మూత పెట్టేసి ఈ లోపు అయితే మనము ఈ బాటిల్ గార్డ్ స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక సొరకాయనైతే తీసుకున్నాను. ముందుగా దానికి పైన ఉన్న తొక్కునంతటిని కూడా తీసేసి ఈ విధంగా తొక్కునంతా రిమూవ్ చేసిన తర్వాత దీన్ని చక్కగా అయితే వాటర్తో కడిగేసి ఈ సొరకాయను ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము వీటిని తురుము పడతాం కాబట్టి తురుము పట్టుకోవడానికి మనకు వీలుగా ఉండే విధంగా ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వాటిని ఈ విధంగా చక్కగా మొత్తం తురుము అయితే పట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ తురుముని మనము ఒక బౌల్ పైన ఈ విధంగా పలుచని క్లాత్ని అయితే పెట్టి మనము తురుముకున్న ఈ బాటిల్ గార్డ్ తురుమునంతటిని కూడా ఆ క్లాత్లో అయితే వేసి ఇప్పుడు దీనిని చక్కగా ఇందులో వాటర్ అంతా ఏమీ లేకుండా మనము దీన్ని చక్కగా అయితే ఈ విధంగా పిండేసేయాలి. ఇందులో అయితే వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చూసారా ఎంత వాటర్ అయితే వస్తుందో. ఈ వాటర్ని కావాలంటే వేస్ట్ చేయకుండా మనము సూప్ కూడా పెట్టుకొని తాగొచ్చు. చూసారా, ఈ విధంగా వాటర్ అంతా కూడా మనం పిండేసుకొని ఈ విధంగా పొడి పొడిగా ఉండే విధంగా ఈ సొరకాయ తురుమునైతే మనము సిద్ధం చేసి ఉంచుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడరు, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే తరిగిన కొత్తిమీరను కూడా ఇందులో అయితే వేసేసి వీటన్నిటినీ కూడా చక్కగా ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా చక్కగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, మన పిండి కూడా చక్కగా అయితే నాని ఉంది కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకుని ఈ విధంగా చేత్తో గుండ్రంగా చేసుకుని ఇప్పుడు కొద్ది కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ ఫస్ట్ మనం దీనిని చపాతీ కర్రతో ఒక మీడియం సైజు వరకు కూడా మనము ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్నాక ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని అయితే ఈ విధంగా దీన్ని ఒక వైపున మాత్రమే 2 స్పూన్ల వరకు అయితే వేసి ఈ విధంగా ఇంకొక వైపు నుంచి ఫోల్డ్ చేసేసి క్లోజ్ చేయాలి. ఇప్పుడు ఇంకా దీనిపైన మళ్ళీ 1 స్పూన్ వరకు స్టఫ్ని అయితే ఈ విధంగా వన్ సైడ్ వేసి ఇంకొక సైడ్ నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా ఈ అంచులన్నింటినీ కూడా చక్కగా ప్రెస్ చేసుకోవాలి, ఎక్కడ లీక్ అవ్వకుండా ఉండేలాగా చక్కగా ప్రెస్ చేసుకొని ఇప్పుడు దీనిని మళ్ళీ మనము పొడిపిండిని చల్లుకుంటూ మనం చపాతీలాగా దీన్ని చక్కగా చపాతీ కర్రతో అయితే ఒత్తుకోవాలి. మనము ఈ చపాతీలను ఒత్తుకునేటప్పుడు లోపల పెట్టిన స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉండాలంటే మనం స్టఫ్ని పెట్టి ఫోల్డ్ చేసిన తర్వాత అంచులని చక్కగా అయితే మనము ప్రెస్ చేసామంటే స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఈ విధంగా చక్కగా మనము ఈ పరాటాస్ని చపాతీ కర్రతో చక్కగా స్టఫ్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చాలా జాగ్రత్తగా అయితే మనము వీటిని రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దుకున్న ఈ పరాటాస్ని మనం పెనమ పైన అయితే పెట్టి ఇరువైపులా ఆయిల్ కానీ లేదంటే నెయ్యితో కానీ రెండు వైపులా చక్కగా చక్కటి కలర్ వచ్చే విధంగా మనం వీటిని అయితే చక్కగా అయితే మనము కాల్చుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మన లోకి పరాటా ప్రిపేర్ అయితే అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. వీటినైతే మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకున్నా సరే, లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనము ప్యాక్ చేసి ఇచ్చామంటే కూడా ఇవి చాలాసేపు వరకు సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా చక్కగా అయితే వీటిని తినేస్తారు. చూసారా మన లోకి పరాటా ఎంత చక్కగా అయితే మనము ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా చపాతీ లోపల ఈ స్టఫ్ అనేది ఎంత చక్కగా లేయర్స్గా అయితే వచ్చేసిందో.
ఇదండి ఇవాల్టి మన లోకి పరాటా రెసిపీ. ఈ రెసిపీని అయితే మనము టమోటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.